నీ జీవితాన్ని ఎవ్వరితోనూ పోల్చుకోకు. సూర్యుడు చంద్రుడు పూర్తిగా వేరు. ఎవరి సమయం వచ్చినప్పుడు వారు ప్రకాశిస్తారు. ఎవ్వరి విలువ వారిదే. శరీరానికి మరణం ఒక్కసారి, కానీ మనసుకి తప్పు చేసిన ప్రతిసారి మరణమే. సానుకూల ఆలోచనలు ఉన్నవారికి ఆనందం నీడలా వెంటే ఉంటుంది. ఆశ దుఃఖానికి హేతువు. ఆశ నుండి విముక్తి పొందితే దుఃఖం అంతమవుతుంది. శాంతంగా ఉన్నవారే జీవితంలో ఏదైనా సాధించగలరు. వేలాది వ్యర్థమైన మాటలు వినడం కంటే శాంతిని కాంతిని ప్రసాదించే ఒక్క మంచి మాట చాలు. నీ బాధకు కారణం ఏదైనా కావచ్చు. ఆ కారణంతో ఇతరులకు మాత్రం హాని చేయకు. ప్రతి ఒక్కరిలో మంచి చెడు రెండూ ఉంటాయి. మనం మంచే చూడాలి, ఆ మంచిని అలవాటు చేసుకోవాలి. ఆనందంగా ఉండేవారు తమ దగ్గర ఉన్నదాని గురించి ఆలోచిస్తే, ఆనందంగా లేనివారు తమ దగ్గర లేని దాన్ని గురించి ఆలోచిస్తారు. ద్వేషాన్ని దూరం చేయగలిగేది ప్రేమ మాత్రమే. కాలాన్ని వృధా చేయడము అంటే నిన్ను నువ్వు దోపిడీ చేసుకోవడమే. జీవితం అంటే పోరాటం. అలాంటప్పుడు స్వార్థం కోసమో అధర్మం కోసమో ఎందుకు పోరాటం చేస్తావు? ఆ పోరాడేదేదో ధర్మం కోసం పోరాడు. ముందు నువ్వు సంస్కరించుకో, ఆ తరువాత సమాజాన్ని సంస్కరించు. అదుపు లేని ఆలోచనలు శత్రువు కన్నా ప్రమాదకరం. ప్రియమైన వారి వలన సంతోషమే కాదు, దుఃఖము, బాధ, కష్టాలు కూడా కలుగుతాయి. గతాన్ని తలచటం మానుకో, భవిష్యత్తు గురించి కలలు కనకు. ప్రస్తుతం మనసుపై లగ్నం చేయి. కులాన్ని బట్టి కాక గుణాన్ని బట్టి మనిషిని గౌరవించాలి. సాయం చేసేవాడు దేవుడు, మంచిగా మాటలు చెప్పేవాడు గురువు, నీతిగా బ్రతికేవాడు మనిషి. చదువు కన్నా మంచి నడవడిక ముఖ్యం. ఏదైనా చేయడం విలువైనది అయితే మీ హృదయంతో చేయండి. నాలుక పదునైన కత్తి లాంటిది, రక్తం తీయకుండానే చంపేస్తుంది. ఏది శాశ్వతం కాదు.
మీరు ఎవ్వరికైనా దీపం వెలిగిస్తే అది మీ మార్గాన్ని కూడా ప్రకాశవంతం చేస్తుంది. వివేకంతో జీవించిన వ్యక్తి మరణానికి కూడా భయపడకూడదు. మీ అహాన్ని వదులుగా ఉండే వస్త్రంలా ధరించండి. అభిప్రాయాలు ఉన్న వ్యక్తులు ఒకరినొకరు ఇబ్బంది పెట్టుకుంటారు. ఆవేశపూరిత ఆలోచనలు లేనివారు ఖచ్చితంగా శాంతిని పొందుతారు. బాధలకి మూలం అనుబంధం. నిజమైన ప్రేమ అవగాహన నుండి పుడుతుంది. ఒక పువ్వు యొక్క అద్భుతాన్ని మనం స్పష్టంగా చూడగలిగితే మన జీవితం అంతా మారిపోతుంది. ప్రతి హృదయం మనం మళ్ళీ పుడతాం. ఈరోజు మనం చేసేది చాలా ముఖ్యమైనది. మనస్సు మరియు శరీరం రెండిటికీ ఆరోగ్య రహస్యం ఏమిటి అంటే, గతం గురించి దుఃఖించటం, భవిష్యత్తు గురించి చింతించడం లేదా ఇబ్బందులని అంచనా వేయడం కాదు. కానీ ప్రస్తుత క్షణంలో తెలివిగా మరియు శ్రద్ధగా ఇష్టంగా జీవించడం. అన్ని తప్పులు మనస్సు వల్లనే పుడతాయి. మనస్సు మారితే తప్పులు మిగిలిపోతాయా? మార్పు లేకుండా ఏది ఉండదు. ఆరోగ్యం గొప్ప బహుమతి, సంతృప్తి గొప్ప సంపద. మనలోని ఆలోచనలతో మనం ప్రపంచాన్ని తయారు చేస్తున్నాం. మీ పని మరియు మాటలు ఇతరులకి ప్రయోజనకరంగా ఉంటే ఆనందం వస్తుంది. మీరు ముళ్ళు విసురుతారు, నా మౌనంలో పడి అవి పువ్వుల్లా మారతాయి.